నీటి మీకు అర్థమైంది ఎవరు ఇలా కాంగ్రెస్ ఓటేయడానికి సిద్ధంగా లేరు కానీ ఒక మాట నేను చెప్పాలి కాంగ్రెస్ బాగలేదని మీకు అర్థమైంది కాంగ్రెస్ మీద కోపం కొద్దీ ఆయనతో బీజేపీ గిట్ట ఓటేసే ఇక్క ఎవరన్నా పేనం మీదకి వెళ్ళి పోయిల పడ్డట్టు అవుతుంది ఇంకా ఆగమైపోతుంది బీజేపీ వాళ్ళ గెలిస్తే జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికైనా ఈ తెలంగాణ ప్రజలకు కేసీఆర్ఏ శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీయే మన ప్రజలకు శ్రీరామ రక్ష ఇలా బీజేపీల దగ్గరికి పోయి మీరు పదేండ్లు పాలించిండు కదా ఏదైనా ఒక మంచి పని మీరు ఏం చేసిండో చెప్పమంటే చెప్తారా బీజేపీలు మన బీఆర్ఎస్ నాయకులను పదేళ్లలో కేసీఆర్ ఏం చేసిండో చెప్పమంటే ఒక వంద చెప్తారు మీరు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్ కిట్ ఇచ్చిండు రైతు బంధు ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు పిల్లల కోసం పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలు పెట్టిండు ఎన్నెన్నో చేసిండు మన కేసీఆర్ మరి బీజేపీ వాళ్ళు ఒక్క పథకం ఉన్నారే చెప్పుకోవడానికి బీజేపీ వాళ్లకు ఏదైనా పదేళ్లలో మేముకి పనిచేసిన ఒక పథకం చెప్తారా పథకాలు లేవు కనుకనే వాళ్ళు చిత్ర పటాలు పంచుతున్నారు పథకాలు లేవు గనుకనే క్యాలెండర్లు పంచే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ జీఎస్టీ పెంచి ధరలు పెంచి పేదల నడ్డీ విరిచింది బీజేపీ పార్టీ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది గ్యాస్ సిలిండర్ ధరలు పెంచింది మన తెలంగాణకు ఓ మెడికల్ కాలేజీ ఇయ్యే ఓ నర్సింగ్ కాలేజీ ఇయ్యే ఓ నవోదయ విద్యాలయం ఈమెంట ఇయ్య అడుగడుగున తెలంగాణకు అన్యాయం చేసిన బీజేపీకి మనం తగిన గుణపాఠం చెప్పాలి వాట్లు కొనమంటే నూకల్ బుక్కుమని ఇలా బీజేపీ మన తెలంగాణ ప్రజలను మన జాతిని అవమానపరిచింది బిడ్డ నూకల్ బుక్కుమని మా తెలంగాణ జాతిని అవమానపరిచినావు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు నీ బీజేపీకి నూకలు బుక్కిస్తా జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా మనమందరం కూడా కాంగ్రెస్ బీజేపీలు రైతుల విషయంలో పేదల విషయంలో దొందు రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాలి ఇవాళ చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించిన మన తెలంగాణ మెతుకు సీమ ముద్దుబిడ్డ ఈ మెదక్ జిల్లా ప్రజలను గర్వించే విధంగా నిలబెట్టిన మన కేసీఆర్ గారు వేదికపైకి వస్తా ఉన్నారు వారికి స్వాగతం సుస్వాగతం మన మెదక్ జిల్లా ముద్దుబిడ్డ